ఆర్టీసీ బస్సు రహదారి పక్కనే ఉన్న గుడిసె మీదకు దూసుకెళ్లి బీభత్సం సృష్టించింది. ఈ ప్రమాదంలో ప్రయాణికులకు ఎటువంటి ప్రాణాపాయం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలంలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం శుక్రవారం ఉదయం కోయివారిపాలెం లో లెవెల్ చెప్టా వద్దకు చేరుకున్న బస్సు అదుపు తప్పి ఇంటి మీదకు దూసుకెళ్లింది. అతి వేగమే ఈ ప్రమాదానికి కారణమని స్థానికులు చెబుతున్నారు. బస్సు రహదారి పక్కనే ఉన్న వాగులో పడితే పెద్ద ప్రమాదం జరిగేదని ప్రయాణికులు తెలిపారు. స్థానికులు ఆర్టీసీ బస్సులో ఉన్న ప్రయాణికులను దించడంతో కాసేపు ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు. లో లెవెల్ చెప్టా వద్ద కల్వర్ట్ నిర్మించాలని అధికారులను ఎన్నో ఏళ్ల నుంచి కోరుతున్నా పట్టించుకోలేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.